జయప్రదం చేయండి. కామ్రేడ్ క్రాంతి కుమార్, దేవరపల్లి పున్నారావు సంస్మరణ సభను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై ఒకటిన విజయవాడలో జరిగే పీడీఎం రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ఎన్ క్రాంతి కుమార్, దేవరపల్లి పున్నారావుల సంస్మరణ సభను.
మిత్రులారా, ఈ నెల పదిహేడవ తేదీ ఎర్లీగా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పీడిఎం రాష్ట్ర అధ్యక్షుడు తీవ్ర అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. ఆయన సంతాప సూచకంగా ఈ నెల ఇరవై ఒకటి విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సంతాప సభ నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా పీడిఎం సంస్థ అభివృద్ధి కోసం కామ్రేడ్ పున్నారావు, కామ్రేడ్ ఎన్ క్రాంతి కుమార్ ఇలాంటి వాళ్ళు చాలా తీవ్రంగా ఈ రాష్ట్రంలో పనిచేసి ఈ సంస్థని నిలబెట్టారు. వీళ్ళకి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాదు, అల్లూరి స్ఫూర్తితో వాళ్ళు పనిచేశారు. ఈ దేశం కార్పొరేటీకరణ, సామ్రాజ్యవాద అధీనంలోకి వెళ్లకుండా కాపాడటం కోసం అనేక ఉద్యమాలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నవి. నిత్యం పాలక వర్గాలు వాళ్ళ కమిషన్ల కోసం ఈ దేశాన్ని అమ్మేసే ప్రయత్నాలు చేస్తూ కొన్ని ప్రాంతాల్లో అమ్మకాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ విధానాలను మొదటి నుంచి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పీడిఎం వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అభివృద్ధి పేరుతో విచ్ఛిన్నకర విధానాలు అవలంబిస్తున్న పాలకుల దుర్మార్గ విధానాలను ఎండగట్టాలి. ఈ రోజున కగార ఆపరేషన్ పేరుతోటి మధ్య భారతం మొత్తం రక్తమై వేర్లై పారిస్తున్నారు. అక్కడున్న ఖనిజాల కొల్లగొట్టే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నవి. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. సామ్రాజ్యవాదం అంటే వేరే ఏమీ కాదు, ఈ దేశ సంపదల్ని విదేశీ కంపెనీలకి, స్వదేశీ కంపెనీలకి దోచిపెట్టడమే సామ్రాజ్యవాదం. ఆ పాత్ర ఈ దేశాన్ని చట్టబద్ధంగా పరిపాలిస్తామని ప్రమాణం చేసిన పాలకులే ఈ రోజున పొల్యూడైపోయి ఈ దేశాన్ని అమ్మేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంలో ఈ దేశ పాలక వర్గ విధానాలు కూడా మేము ఎండగడుతూ ఉన్నాము. ప్రజలంతా కూడా ఐక్యమై ఇలాంటి విధానాలను ఎండగట్టాలి, వీటికి వ్యతిరేకంగా పోరాడాలి. మన దేశంలో అల్లూరి, భగత్ సింగ్ లాంటి వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో మహత్తర పోరాటాలు చేశారు. ఆ స్ఫూర్తితో పనిచేసే పీడిఎం అనే సంస్థ తన నాయకత్వం కామ్రేడ్స్ పున్నారావు, ఎల్ క్రాంతి కుమార్ల సంస్మరణ ఈ నెల ఇరవై ఒకటో తేదీ విజయవాడలో జరగబోతుంది. దీంట్లో వీక్షణం పత్రిక ఎడిటర్ ఎన్ వేణుగోపాలు, అలాగే వామపక్ష ప్రజా సంఘాలకు చెందినటువంటి అందరూ బాధ్యులను కూడా ఆహ్వానిస్తున్నాము, వాళ్ళ సందేశాలు వినిపించాలని. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తుంది. మెషక్కన్న మరి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో కూడా తన వంతుగా పా అది పీడిఎం తరఫున కానీ, అదేవిధంగా ఏపీఆర్ తరఫున కానీ పాల్గొని మరి తన కర్తవ్యాన్ని నిర్వహించాడు. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజ్యవ్యవస్థ వ్యతిరేకంగా జరిగే అన్ని కార్యక్రమాల్లో కూడా మరి మెషక్కన్న పాల్గొని, అదేవిధంగా పక్కనున్న ప్రజా సంఘాల నాయకుల్ని, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున రాజ్యాంశకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశాడు. అదేవిధంగా ఇటు నరేంద్ర మోడీ చేస్తున్న బోటుకు ఎన్కౌంటర్ వ్యతిరేకంగా కూడా మరి జరిగిన కార్యక్రమాల్లో కూడా మెషక్కన్న పాల్గొన్నాడు. మెషక్కన్న లేకపోవటం ఇప్పుడు ప్రజా సంఘాలకి, అదేవిధంగా వివిధ వామపక్ష పార్టీలు చేస్తున్న ఉద్యమాలకు కూడా తీరని లోటుని, ముఖ్యంగా కూడా మరి ఇక్కడ జరుగుతున్న ప్రజా పోరాటాలకి, అదేవిధంగా దళిత బలహీన వర్గాల పోరాటాలకు కూడా తీవ్ర లోటును తెలియజేస్తున్నాం. మరి చర్మకారుల ఉద్యమంలో కూడా పాల్గొని, అదేవిధంగా అనేక పోరాటాల్లో కూడా పాల్గొని తన వంతు మరి కృషిని చేసి విజయవంతం చేశాడు. అదేవిధంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, రేపు ఇరవై ఒకటో తారీఖు గాంధీనగర్ లో ప్రెస్ క్లబ్ లో జరిగే మరి పున్నారావణ, అదేవిధంగా మెషక్కన్న సంతాప సభలో మేము అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాం.